స్వాతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో పతాకావిష్కరణ చేయడం జరిగింది. అనంతరం క్వారీ ఏరియా సుబ్బారావు నగర్ లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బత్తిని సుబ్బారావు విగ్రహాలకు పూలమాలలు వేసి పతాకావిష్కరణ చేయడం జరిగింది. అనంతరం పిల్లలకు పుస్తకాలు, పెన్నులు, స్వీట్లు పంచిపెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీకే మాట్లాడుతూ మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు అయినా ఇప్పటికీ కూడా పేదలు నిరుపేదలుగానే ఉండిపోయారని, ధనవంతులు ఇంకా ధనవంతులుగా మారుతున్నారని అన్నారు.
మనకి డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు దేశమంతా కూడా జరుపుకుంటున్నాం. ఎవరైతే భారతదేశానికి స్వతంత్రం కోసం పోరాటం చేశారో వాళ్ళందరూ కూడా మరి అధికారంలో లేరు. ఈవేళ ఎవరైతే బ్రిటిష్ వారికి బానిసలుగా పనిచేశారో, బ్రిటిష్ వాళ్ళ దగ్గర తొత్తులుగా పనిచేశారో వాళ్ళందరూ కూడా ఈవేళ భారతదేశాన్ని రాజ్యం వెళ్తున్నారు. వాళ్ళే చెప్తున్నారు ఏమని, మేమే ఈ భారతదేశాన్ని కాపాడుతాం, మేమే ఈ భారతదేశాన్ని రక్షిస్తామని చెప్పి వాళ్ళందరూ కూడా వాళ్ళే స్వతంత్రం తీసుకొచ్చినట్టు ఈ భారతదేశానికి ఎంతో బిల్డప్లు ఇస్తున్నారు. కానీ ప్రజలందరూ కూడా అవి గమనిస్తున్నారు. వీళ్ళు ఏంటంటే ఎలక్షన్ కమిషన్ని, అలాగే సిబిఐని, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ని వీళ్ళ చేతిలో పెట్టుకుని ఈ దేశాన్నంతా కూడా సర్వనాశనం చేస్తున్నారు. కొంతమంది బినామీల్ని, ఆదానీని, ముఖేష్ అంబానీ లాంటి బినామీల్ని పెట్టుకుని ఈ దేశాన్ని దోచేస్తున్నారు. ఈవేళ నరేంద్ర మోడీ మరి ట్రంప్ అనే మహాకాళితోటి పోల్చడం జరిగింది. ట్రంప్ అంటే పెద్ద ఏదో పెద్ద భూతం అన్నట్టుగా.
గురుగారు మహాకాళి.
స్వతంత్ర దినోత్సవ కార్యక్రమం ఈరోజు కాంగ్రెస్ పార్టీ టీకే విశ్వేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీ ఆఫీస్ నందు జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుంది. మరి ఈ స్వతంత్ర కార్యక్రమం వచ్చి ఎనభై సంవత్సరాలు కావస్తుంది. స్వతంత్రం వచ్చిన తర్వాత స్వ ఇప్పటి వరకు కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు కాంగ్రెస్ ప్రభుత్వంలోనే జరిగాయి. దానికి మొట్టమొదటిసారిగా కుంటుపడిన విషయం ఏమిటంటే, బీజేపీ ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో అప్పుడే భారతదేశానికి వెనకబడితనం మొదలయ్యింది. ఇప్పుడు నుంచి ఇక్కడ నుంచి ఇంకా దిగు దిగుజారుతనం మొదలవుతుంది. గతంలో ఎంతోమంది స్వతంత్ర సమర యోధులు భారతదేశం కోసం పోరాడి భారతదేశానికి స్వతంత్రం తీసుకువచ్చి చేసి ఉన్నారు. కానీ గాంధీ గారు, గాంధీ కుటుంబం అనేటటువంటి పేరు అయితే ఎక్కడైతే ఉందో అది ఎవరికి కూడా కనపడకూడదనే నిర్ణయంతో బీజేపీ ప్రభుత్వం దృఢ నిశ్చయంతో గాంధీ గారి కుటుంబ వారసులు ఎవరైతే ఉన్నారో, అంటే గాంధీ గారి కుటుంబ వారసులు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ ప్రభుత్వాన్ని దిగజార్చే విధంగా వీడియోలు చేసి అవి చేసి ఇవి చేసి మొత్తం మీద ఇచ్చేస్తున్నారు. స్వతంత్రం తీసుకొచ్చింది ఎంతోమంది సమరయోధులు. ఆ సమరయోధులతో పాటు కాంగ్రెస్ ప్రభుత్వం ఎంతో పోరాడి స్వతంత్రాన్ని తీసుకొచ్చింది. జై భారత్.